రామ్ రామ్ దోస్తులు, మనం ఈరోజు ఒక ప్రముఖమైన స్థలంలో ఉన్నాం. చాలా చారిత్రాత్మక స్థలం ఇది. దాదాపుగా ఒక 20 సంవత్సరాల నుంచి ఇక్కడ మహాదేవుని పూజలు జరుగుతున్నాయి. అదేవిధంగా మల్లారం స్వామి అంటే మన జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలియని వారు లేరు. అలాంటి స్థలంలో మనం ఉన్నాం. మనతో పాటు మల్లారం స్వామి కూడా ఉన్నారు. అయితే సార్ ఎప్పుడు ఇక్కడ దీక్ష తీసుకున్నారు, ఎప్పటి నుంచి ఇక్కడ దేవుడిని సేవా కార్యక్రమాలు చేస్తున్నారో అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. బౌద్ధ బంధువులందరికీ కూడా ఓం నమః శివాయ. మరి మాకు తెలిసి తెలియని వయసులోనే ఈ ఆశ్రమానికి చేరుకున్నాము. ఇక్కడ స్వయంగా మేము తయారు చేసిన లింగమే, ఆ లింగం మీదనే ఈ శివాలయం కట్టడం జరిగింది. ఇది గత ఇప్పుడు తను చెప్పినట్టుగా 20-21 సంవత్సరం నుంచి ఈ స్థలంలో మేము ఉంటున్నాము. ఈ స్థలంలో జరిగినటువంటిది మొట్టమొదటిగా పండగ కూడా శివరాత్రి ప్రారంభమైంది. కాబట్టి ఈ స్థల మహత్యం కూడా పంచపాండవులు అరణ్యములో ఈ స్థలములో సంచరించారని, ఈ స్థలానికి కూడా పంచపాండవుల యొక్క సంబంధం ఉందని, అదేవిధంగా మహాబలేశ్వర గోకర్ణ క్షేత్రము ఆత్మలింగము తీసుకెళ్లే సమయములో ఒక బీజము పడ్డదని, ఆ బీజము ద్వారానే ఈ యొక్క శివాలయము ఇక్కడ క్షేత్రములో లింగేశ్వరుడుగా విరాజిల్లుతున్నాడు. శ్రీ లింగేశ్వరుడుగా విరాజిల్లుతున్నాడు. ఆయన పేరు కూడా శ్రీ లింగేశ్వరుడుగా ఇక్కడ పిలువబడుతుంది. ఇది మల్లారం గుట్ట, నిజామాబాద్కు దగ్గరగా ఉంది.
అయితే సార్ స్వామీజీ, అంటే మీరు అంటే దీక్షలో రావడానికి అంటే మీకు ఎవరైనా సేవ, ఎవరైనా గురూజీ ఎవరైనా ఉన్నారా?
మాకు పూర్వంలో అయితే ఎవరు అంతగా నేను గురు పరంపరంలో లేకుండింటిమి. మాకు గురువుగారు అనేటువంటి విషయంలో చూస్తే ఇందులోకి వచ్చిన తర్వాతనే మాకు గురువు దొరికాడు. పూర్వమైతే మాకు గురువు అంతగా తెలిసి తెలియని వయసులో వచ్చాము కాబట్టి మాకు అంతగా లేకుండే మేము తీసుకొని కూడా గురుదీక్ష తీసుకొని 12-14 సంవత్సరాలు కావస్తుంది.
సార్, అంటే మీకు ఇంత అంటే ప్రాముఖ్యత రావడానికి కారణం ఏంటి? మహాశివరాత్రి ఇక్కడ ప్రత్యేకత ఏంటి?
అయితే మాకు ప్రాధాన్యత ఇవ్వడము, ప్రాముఖ్యత రావడం అనేటువంటిది శివభక్తి, శివుని యొక్క స్మరణే, ఆ శివభక్తితో కూడిన సేవ, శివభక్తుడితో కూడిన సాధన. ఆ సాధన తపస్సు బలం వల్లనే ఇక్కడికి అనేక మంది జనాలు, అనేక మంది భక్తులు, ఎవరికి వస్తే వారికి కొంగు బంగారంగా అవుతున్నటువంటి ఆ లింగేశ్వరుడు. అదేవిధంగా శివరాత్రి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రతి శివాలయములో దూరం నుంచి దర్శనం చేయిస్తారు. మరి ఈ క్షేత్రములో ఎంతమంది వచ్చినా ప్రాతకాలం నుంచే, సుప్రభాతం నుంచే మరి చివరికి లింగోద్భవ సమయం కంటే 2 గంటల ముందు వరకు మరి ఎందరు వచ్చిన సాంప్రదాయక దుస్తులతో ప్రతి ఒక్కరితో జలాభిషేకం చేయిస్తాం.
సార్, అంటే ఇప్పుడు ఇది రోడ్ నుంచి చాలా దూరం ఉంది.
అవును,
అయితే ప్రతి సోమవారం కూడా మేము చూస్తూ ఉంటాం, చాలా జనాలు వస్తూ ఉంటారు, బస్ దిగుతారు.
అవును, అవును,
ఖచ్చితంగా బస్సు కూడా స్టాప్ ఉంది ఇక్కడ.
అవును.
అంటే దీనికి అంటే ఇంత ప్రత్యేకత ఏంటి?
అంటే మా సాధననే, మా భక్తి, ఆ భగవద్దయనే, అంతా శ్రీ లింగేశ్వరుని యొక్క అనుగ్రహమే. ఆ భగవంతుడి కృప ఉంది కాబట్టే మేము గుట్టల్లో ఉన్న జనాలు అంతో ఇంతో కాకుండా ప్రతి సోమవారం కూడా చాలా జనాలు వస్తారు. అయితే ఒక వారము 1000 మంది, ఇంకో వారం కాస్త 3,000 నుంచి 4,000 మంది ప్రతి 15 రోజులకు ఒకసారి వస్తుంటారు. గురువారం వస్తారు, పౌర్ణమి నాడు వస్తారు, చాలా జనాలు వస్తారు. అదిగా భగవంతుడి దయని.
సార్, అన్నప్రసాదాలు ఏమన్నా ఉంటాయి?
ఇప్పుడు ఈ ప్రతి సోమవారం కూడా అన్నదానం ఉంటుంది. ఒక వారము 50 నుంచి క్వింటలు దాకపోతుంది. బొట్టు సోమవారం నాడు 15 రోజులకు ఒకసారి 3 క్వింటల్ అన్నదానం అవుతుంది. అది భక్తుల సహకారమే, ఎవరిని మేము అడిగేది లేదు, వాళ్ళ సహకారంతో ఇస్తున్నారు, నడుస్తుంది అంతా. అది భగవంతుడి దయతోనే నడుస్తుంది.
అయితే సార్, మీరు అనేక ప్రాంతాల్లో తిరిగి ఉంటారు.
అవును,
అంటే ఎలాంటి గురువులను కలిసిర్రు మీరు, కొద్దిగా చెప్తారా?
మేము అనేక మంది గురువులను దర్శించాము, అనేక మందుల గురువులతో సంభాషించాము, అనేక అనేక చోట్ల తిరిగాము. తిరిగినా తన భక్తి, తన తపస్సే తనకు మార్గం. అయితే ఎందరిని కలిసినా, ఎందరిని దర్శించినా వాళ్ళ నుంచి మంచి ఆనిముత్యాలు లాంటి విషయాలు, ఆనిముత్యాలు లాంటి సాధన తీసుకొని అవి అవలంబించేవారు అవలంబించవచ్చు. కానీ మాకు మా గురువుగారు చెప్పినటువంటి సాధననే, మా గురువుగారు చెప్పినటువంటి విషయాలే మేము నడిపిస్తూ ఉన్నాం. అది ఇప్పుడు కుంభమేళ కూడా పోయాము, ఎందరో మహాత్ములు కలిశారు అక్కడ విశ్వ హిందూ పరిషత్ ప్రకారం. అదేవిధంగా చాలామంది కలిశారు. అది మౌని అమాస నాడు స్నానానికి వెళ్ళాం. మా కళ్ళ ముంగట చూసినంత జనము నేను ఎప్పుడూ చూడలేదు. మొన్న కుంభమేళలో చూశాను.
అయితే మీరు అక్కడ యోగి ఆదిత్యనాథ్ వాళ్ళ ఏదో సదస్సులో కూడా పాల్గొన్నారని తెలిసింది.
యోగి ఆదిత్యనాథ్ వాళ్ళు మాకు సాధు సభ పెట్టారు, అందులో కలిశాము. సో ఆయనను కూడా కలిసాము, యోగి ఆదిత్యనాథ్ సీఎంని కూడా కలిసాము. ఇంకా తదితరులు మార్గదర్శ మండలిని, మహామండలేశ్వరిని, పీఠాధిపతులని, యతీశ్వరులు ఎందరో వచ్చారు, అందులో కలిశాము.
సార్, ఇప్పుడు సనాతన ధర్మం అంటే ఏంటి?
సనాతన ధర్మం అనేటువంటిది ఋషుల నుంచి వచ్చిన ధర్మం, ఋషి నుంచి వచ్చిన సనాతనం. ఇది దీనికి ధర్మాన్ని జోడిస్తే సనాతన ధర్మం. అయితే ఈ ధర్మం ఏంటంటే తల్లిదండ్రులను గౌరవించడము, అత్తమామలను గౌరవించడము, దైవ సేవ, అదేవిధంగా గురుసేవ, సమాజంలో మానవ సేవ, మాధవ సేవ రూపకంగా చేయడమే ఇది ఒక సనాతన ధర్మానికి ఉన్నటువంటి ప్రభావమని చెప్పవచ్చు.
సార్, ఇప్పుడు మనకు ఇక్కడ వచ్చే భక్తులు అంటే దేన్ని నమ్మి వస్తున్నారు?
అవును.
వాళ్ళకు అయ్యే ప్రయోజనాలు ఏంటి కొద్దిగా చెప్తారా?
అయితే ఇక్కడికి వచ్చే భక్తుల విషయాలను చూస్తే మాత్రం అంతా ఆ భగవంతుని నమ్మే వస్తున్నారు. మేము నమశివాయ అంటున్నాం, ఎదుటి భక్తులతో కూడా అనిపిస్తున్నాం. మేము నమ్మాము శివుణ్ణి, ఇతర భక్తులను కూడా నమ్మకంగా పెంచుకోమంటున్నాం. నమ్మకం వల్లనే వాళ్ళకన్నీ నెరవేరుతూ అన్ని కార్యక్రమాలు అవుతూ మరి ఆ భగవద్దయతో ఉన్నది కాబట్టే అందరినీ రప్పించుకుంటున్నాడు. ఇంకా ఇంత ఇంత కూడా ఆయన చేయించుకుంటున్నాడు.
మౌన దీక్ష ఏదో చేస్తారంట సార్.
మేము కార్తీక మాసంలో 21 రోజు మౌనంగా ఉంటాం, అనుష్ఠానంలో ఉంటాం. అనుష్ఠానంలో ఉండి ఒక గ్లాసు పాలు, 2 పండ్లు తింటాం, నీళ్ళు తీసుకుంటాం. అదేవిధంగా పాదయాత్ర కార్తీక పౌర్ణమి నాడు 12 సంవత్సరాలు బాసర పాదయాత్ర చేశాము. ఒక సంవత్సరం వేములవాడ చేశాము. మళ్ళీ 3 సంవత్సరాలు మేము కందకుర్తి కూడా పాదయాత్రకు వెళ్ళాము.
ఈ కందకుర్తి పాదయాత్రలో మేము మొన్న మీకు కలిసాం సార్, అంటే వీడియో తీసుకోవడం జరిగింది.
అవును.
అయితే చాలా ఆలయాల దగ్గర ఆగుకుంటా ఉంటే వెళ్ళారు.
అవును.
అక్కడ వెళ్తే ఎట్లుంటుంది సార్, వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుంది భక్తులది?
అయితే భగవద్దయతోని భగవంతుని యొక్క భక్తులు వస్తున్నారు అంటే, భక్తుడు ఒక మహారాజు వస్తున్నాడు అంటే వాళ్ళ నుంచి వచ్చేటువంటి విషయాలని అది తనివి తీరని, దాన్ని చెప్పలేము. ఆ ఆనందము, ఉత్సాహము, వాయిద్యాలు, భజన, కీర్తన, ఆ స్వాగతాలు పలుకుతే ఆనందానికి మనము చెప్పలేము. అది సనాతన ధర్మమే అని చెప్పాలి. మళ్ళీ తర్వాత మేము ఎక్కడి నుంచి ఇక్కడ నుంచి బయలుదేరుతూ ఉంటే ఎక్కడెక్కడ గ్రామంలో దేవాలయాలు ఉంటాయో దేవాలయాలకు మేము వెళ్తే కూడా స్వాగతాలు పలికారు. దేవాలయం కూడా బాగుండాలి. దేవాలయం ఎందుకు అంటే ఊరిలో గ్రామంలో దేవాలయం ఉంటేనే ఊరుకు అన్ని విధాలుగా శుభాలు జరుగుతాయి. శుభానికి అశుభానికి మంచి చెడుకు అన్నిటికీ దేవాలయమే ఆధారం. కాబట్టి ప్రతి దేవాలయానికి వెళ్ళినా వాళ్ళ వాళ్ళ యొక్క విషయాల్లో మంచి స్పందన ఇచ్చారు. ఆ భక్తి మరి గంగా స్నానం వరకు తీసుకెళ్తూ మేము వెళ్ళాము.
సార్, ఇప్పటి వరకు మీ శిష్యులు ఎంతమంది ఉంటారు?
మేము చాలామంది ఉంటారు. ఇప్పుడు రేపటి శివరాత్రికే వస్తుండొచ్చు. అంటే భక్తులు వేరు, శిష్యులు వేరు. దీక్ష ఇచ్చినప్పుడు శిష్యులు అంటారు, భక్తితో వచ్చినప్పుడు భక్తులని అంటారు. భక్తులకు శిష్యులకు ఏంటంటే శిష్యులు అనేటువంటి వాళ్ళు తినడం తాగడం అన్నీ బంద్ చేస్తారు. ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తారు. భక్తులంటే పర్వదినాలల్లా పండగలకు వస్తారు. అది ఎంతమంది ఉంటారంటే మాకైతే దాదాపు ఇప్పుడు ఒక 500 మంది దాకైతే శిష్యులు ఉన్నారు. ఇక వేలాది మంది భక్తులు ఉన్నారు.
సార్, అయితే ఈ శివరాత్రి సందర్భంగా అంటే ఎక్కడెక్కడి నుంచి మనకు వస్తారు, ఏ కార్యక్రమాలు జరుగుతాయి?
అయితే ఈ క్షేత్రానికి మాత్రం చాలా దూర దూర ప్రాంతంల నుంచి వస్తుంటారు. ఇది మనకు బోధను, నర్సి, నాయగావ్, పూణే, మహారాష్ట్ర, నాందేడు, దెగ్లూరు ఇక్కడ నుంచి ఇట్లా వస్తుంటారు. మరి ఇక్కడ బాన్సువాడ, మనకు మెదకు, నారాయణఖేడ్ ఇక్కడ నుంచి కూడా వస్తారు. ఇక్కడ నిజామాబాద్, ఇక్కడ దూరం ప్రాంతాల నుంచి కరీంనగర్, జగిత్యాల నుంచి కూడా వస్తారు. హైదరాబాదు చాలామంది వస్తూ ఉంటారు. కానీ ఎందరు వచ్చినా భగవద్దయతోని మాత్రం వస్తూ దర్శనం చేసుకుంటున్నారు. ఆ భగవంతుడి దయ మరి అందరి మీద చూపిస్తున్నాడు. వాళ్ళకు అనుకున్నవి అవుతున్నాయి, వాళ్ళు ఇంత చేసి వెళ్తున్నారు. అయితే ఈ శివరాత్రి నాడు కూడా మరి చాలామంది జనాలు వచ్చేటట్టుగా ఉన్నారు. దాదాపు మేము అనుకుంటున్నాము 70,000 నుంచి 80,000 మంది దర్శనానికి రావచ్చు అని. మరి మర్నాడు కూడా అన్నదానాలు ఉన్నాయి. ఒక 25 నుంచి 30 క్వింటల్ అన్నదానం పెట్టాలనుకున్నాము. ఆశ్రమంలో ఉండే కమిటీ, ఆశ్రమంలో ఉండే శిష్యులు అందరు కలిసి నిర్ణయం తీసుకుంటున్నారు. శివరాత్రి నాడు ప్రొద్దున్నే ప్రారంభమవుతుంది అభిషేకం. ఇది లోక కళ్యాణం, విశ్వ కళ్యాణార్థం కాబట్టి మళ్ళీ అందరికీ అవకాశం ఇస్తాం. మళ్ళీ పల్లకి ఉంటుంది, ఉమామహేశ్వర కళ్యాణం ఉంటుంది, నిశి పూజ దర్శనంగా ఉంటుంది.
అయితే సాయంత్రం అంటే శివరాత్రి కళ్యాణ మహోత్సవం టైంలో మీరు ఒక రూపధారణ ఏదో చేస్తారంట, అది
అయితే ఇప్పుడు శివ కళ్యాణం అయిన తర్వాతనే నిశి పూజ లింగోద్భవంలో దర్శనమిస్తారు. అది కొందరికి దీపాలుతో జ్యోతులతో 12 జ్యోతిర్లింగాలు ఏ విధంగానో దీపాలతో వెలుతురులోనే దర్శనమిస్తాం, లైట్లు బంద్ చేస్తాం. ఇది ఎక్కడ సాంప్రదాయము అంటే శ్రీశైలంలో కూడా లింగోద్భవ సమయంలో మరి దీపజ్యోతులతోనే దర్శనమిస్తారు. కాబట్టి మాకు మా యొక్క భగవద్దయతోనే కనిపించినటువంటి విషయంలో చెప్తూ ఆ కార్యాన్ని చేస్తున్నాం.
దాదాపుగా ఎక్కడైనా కూడా దీపాధారణ, ఎక్కడ ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా కూడా లైటింగ్ ఉండదు. దీపాధారణతోనే.
ప్రతి గుళ్ళో కూడా ప్రతి దేవాలయంలో లైట్ పెట్టకూడదు. దీప జ్యోతులతోనే దైవాన్ని దర్శించాలి. ఎందుకంటే ఒక జ్యోతితోని కోటి జ్యోతులు వెలిగించవచ్చు. ఈ లైట్ ఏంటంటే కరెంటు వైర్ ఉంటేనే కరెంటు. ఈ జ్యోతితో జ్యోతి, జ్యోతితో జ్యోతి ఒక 4 మీటర్లు కాదు, 40 మీటర్లు కాదు, 40 కిలోమీటర్లు పెట్టినా కూడా వైర్ ఉండదు. కారణం ఏంటంటే ఆత్మజ్యోతి. తనలో ఉన్న జ్యోతి స్వరూపకంగా ఎట్లయితే గర్భగుడిలో జ్యోతి ఉంటుందో ఆ జ్యోతి ప్రకారంగా కూడా మానవుల్లో కూడా ఆత్మనే జ్యోతి. జ్యోతి ఉంటే చీకటి పోయినట్టుగా ఆత్మ కనిపించి ఆత్మ సాధన చేస్తే తనలో అహంకారం, అజ్ఞానము, చీకటి వెళ్ళిపోతుంది. అందుకే జ్యోతి ప్రతి దేవాలయాల్లో కూడా చేస్తుంటారు.
ముఖ్యంగా భక్తులకు ఇచ్చే మీ సందేశం ఏంటి? కొందరు ఏంటంటే నా దగ్గర డబ్బులు లేవు, నాకు దేవుడు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. అయితే భక్తులకు ఇచ్చే సందేశం?
భక్తులకు ఇచ్చే సందేశం ఏంటంటే మరి భగవద్దయని భగవంతుడు ఏది కోరుకోలేడు, భగవంతుడు ఇది ఇవ్వమని అనలేడు. మీరు కూడా ఒకటి కోరుకుంటే ఒకటే ఇస్తాడేమో, కానీ ఆయనని నమ్మి నడుస్తూ ఉంటే అన్నీ ఇస్తాడు. ఒకటి కంటే నీకు 110 కోరికలు ఉంటే కూడా అవన్నీ నెరవేర్చడం ఆయన మీద భరోసా చేయి, ఆయన మీద భారమే, ఆ పరమాత్మని నమ్ము. నమ్మితే నీకు 100 కోరికలు ఆయననే చేయగలుగుతాడు. ఒకటి కోరిక కాదు. అయితే భగవంతుడు నాకు ఇది ఇయ్యాలా అది ఇయ్యాలా. ఇప్పుడు ఒక తల్లికి అనేకమైన వస్తువులు అడుగుతుంటారు, కానీ అనేక వస్తువుల కంటే తల్లి ఏది ఇయ్యాలనో అది ఇస్తుంది. లాలించి పాలించి మాటించి మాటతో చెప్పి ఏది ఇయ్యాలనో అది ఇస్తుంది. అదే అడగకుండా నువ్వు ఏది ఇయ్యాలనో అది ఇవ్వకుండా తల్లి అన్నీ సమకూరుస్తూ ఉంటుంది. అట్లాగే దీనికి దృష్టాంతం ఏంటంటే నారు పోసిన వాడు నీరు పోస్తాడు. ఆవు ఈనక ముందే పొదుగులో పాలుంటాయి. ఎందుకంటే పరమాత్ముడు ఆలోచించాడు, ఆవు ఈంతే దూడ పాలు తాగాలి కాబట్టి క్షీరంలో పాలుంటాయి, పొదుగులో పాలుంటాయి. దూడ ఈని దానికి ఎవరు చెప్పాల్సిన పని లేదు, దూడ కరెక్ట్గా పొదుగు దగ్గరికి పోయి పాలు తాగుతుంది. అట్లాగే పరమాత్ముని యందు నువ్వు విశ్వాసం పెడితే నీకు పాలలాంటి సముద్రము, పాలలాంటి తత్వము, పాలలాంటి సంపత్తి నీకు ధనమే కావచ్చు, సంతానమే కావచ్చు, ఇక రోగబాధనే కావచ్చు, ఏదైనా కూడా ఆయన ఇస్తాడని నా యొక్క పరిపూర్ణమైన నమ్మకం.
సార్ చాలా సంతోషం సార్. అయితే శివరాత్రి రోజు ఎవరైనా స్పెషల్గా గెస్టు మన కీర్తనలు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
అయితే దాండియా సాంస్కృతిక కార్యక్రమాలు చేసేవాళ్ళు వస్తున్నారు. ఇక మా యొక్క కమిటీ వాళ్ళు కూడా, లింగేశ్వర ఆశ్రమ కమిటీ వాళ్ళందరూ కలిసి కూడా నలుగురికి మరి ఇస్తున్నారు. ఇక అందరికైతే చెప్తున్నాం, ఇక ఎవరు వస్తారో ఆ రోజు మట్టుకు తెలుస్తుండొచ్చు.
ఆ రోజు ఎవరైనా ప్రత్యేకంగా
స్పెషల్గా అనేటువంటిది చెప్పలేము, ఈయనైతే ఇస్తున్నారు. మరి వాళ్ళ సమయాలు అంటే మేము ఇచ్చేది మాత్రం నలుగురికి మంచి మార్గంలో నడవడమే, జ్ఞానంతో నడవడము, మంచి సంస్కారంతో నడవడము, దైవాన్ని నమ్మండి, సనాతన ధర్మాన్ని కాపాడండి, సనాతన ధర్మానికి అన్ని విధాలుగా ఆ దైవమే తోడుంటుంది.
ఉపదేశం అలా ఇచ్చేవారు?
దీనికి ధర్మో రక్షితి రక్షిత అన్నారు. ధర్మాన్ని నువ్వు కాపాడితే ధర్మం నిన్ను రక్షిస్తుంది. ధర్మం నేను ఎట్లా కాపాడాలంటే పెద్దల పట్ల, సమాజం పట్ల, తల్లిదండ్రుల పట్ల, గురువు పట్ల, భక్తి పట్ల మంచి భావనతో కలిగి ఉంటే అదే ధర్మం. ఆ ధర్మమే మళ్ళీ దాన్ని పట్టుకొని నడిచినామనుకో, ఇక నిన్ను అదే రక్షిస్తుంది. అందుకు మరి అనేక మంది వాళ్ళకు కూడా ఆశ్రమం తరపున దేవాలయానికి సహకారాలు ఎవరు ఏది ఇచ్చినా ఎవరు ఏమిచ్చినా ఆయన కాడికైతే అందరికీ కడపత్రాలు పంపిస్తున్నాం. ఆ దైవాధీనంతో ఎవరికి సమయం ఎట్లా దొరుకుతుందో అట్లా వస్తే వాళ్ళకు అభిషేకాలు చేసి దైవ దర్శనం చేసి పంపిస్తారు.
Okay sir. Swamiji, last question ఏంటంటే, ఇప్పుడు కొత్తగా నిర్మాణం అవుతున్న మీ ఆలయం, ఇక్కడున్న పరిసరాలు, ఈ డెవలప్మెంట్కి ఏమన్నా అంటే ప్రభుత్వం నుంచి ఏమన్నా డొనేషన్ కావాలని కోరుతారా?
అవును, అవును. అయితే మా యొక్క పరిస్థితులు ధర్మం తెలిస్తే దానం వాళ్ళైనా చేస్తారు. అయితే దేవాలయానికి మాత్రం మరి వారి వారి యొక్క మాట అనుసారంగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సహకారం చేస్తామన్నారు. మరి ఇక వాళ్ళు ఇప్పటికీ కొన్ని ఇంకేం చేయలేదు. చేసినప్పుడే మేము చెప్పగలుగుతాం.
ఎందుకంటే
ప్రభుత్వ పరంగా ఇచ్చేటువంటి విషయాల్లో వాళ్ళు ఇస్తే నలుగురు కోసం చేయడం, నలుగురు కోసం, నలుగురు వస్తున్నారు, నలుగురు కోసం చేయాలనే భావనలో ఉండాలి. అయితే ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా ఎవరున్నా ఎవరినైతే మేము ఇప్పటికైతే పంపిస్తున్నాం మా వాళ్ళని, చూడండి ప్రజలకు ఇబ్బంది కావద్దు, భక్తులకు ఇబ్బంది కావద్దు, ప్రజల భక్తుల యొక్క సౌకర్యము మీరు సమకూరిస్తే అది భగవద్దయనే. మీకు దేవుడు ఏడున్నాడో తెలియదు, భక్తుల ఆనందమే భగవంతుడు ఆనందం అన్నట్టు వాళ్ళ యొక్క మనస్ఫూర్తిగా వాళ్ళకి అన్ని సౌకర్యం ఉంటే మీ ఇంటికి కూడా మేలు జరిగినట్టే. అది ఇక దైవాధీనం. చెట్టు కిందికి పోతే నీడస్తుంది, సమకూరిస్తే వాళ్ళ ఇంటికి కూడా నీడస్తుంది అని నా ఆలోచన.
అదే ఇక్కడ వచ్చే వేలో కూడా, ఎందుకంటే లైట్లు ఆ రోజు ఏదైతే శివరాత్రి రోజు, ఎందుకంటే చాలామంది వస్తుంటారు, వెళ్తుంటారు, వాళ్ళకు సెక్యూరిటీ పరంగా ఏమన్నా?
అవును అవును. అయితే ఇప్పుడు మా యొక్క ఆశ్రమం కమిటీ ప్రకారంగా, సేవకుల ప్రకారంగా లైట్లన్నీ పెడుతున్నారు. అందరికీ ఇబ్బంది కావద్దని అన్ని విధాలుగా సమకూరుస్తున్నారు. ఇక దైవం మీదనే భారం వేస్తూ అది కూడా చేస్తున్నాం. ఇక రోడ్ ఎంబట కూడా నైట్ పూట వచ్చిన వారికి ఇబ్బంది కావద్దన్నట్టు మీరన్నట్టు ట్రాఫిక్ విషయం కావచ్చు, లైటింగ్ విషయం కావచ్చు, వచ్చిపోయే దారి కూడా కావచ్చని చూస్తున్నాం. నడుస్తుంది అది కూడా.
సరే, లాస్ట్ మీరు ఇచ్చే ఒక సందేశం ఇచ్చేసేయండి. సార్.
అయితే శ్రీ లింగేశ్వర గుట్ట ఆశ్రమం, మల్లారం, జిల్లా నిజామాబాద్. మరి ఈ క్షేత్రములో ప్రతి మహాశివరాత్రి చాలా రంగరంగ వైభవంగా అనేకమైనటువంటి తండోపతండాలుగా భక్తుల యొక్క ఆనందమే భగవంతుడు ఆనందంగా నాలుగు దూర దూర ప్రాంతాల నుంచి ఎందరో వస్తున్నారు. వాళ్ళందరికీ సౌకర్యం ఇస్తూ, అదేవిధంగా గర్భాలయానికి సాంప్రదాయకమైన దుస్తులు ధరించి వస్తే ప్రతి ఒక్కరు అభిషేకం చేస్తూ పల్లకిలో పాల్గొనండి. అదేవిధంగా ఉమామహేశ్వర కళ్యాణానికి కూడా పాల్గొనండి. అదేవిధంగా మరి దర్శనం ఉంటుంది. తెల్లారి మహా అన్నప్రసాదం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ కార్యంలో పాల్గొని ఈ క్షేత్రం మరి పంచపాండవులు ఆత్మలింగం జ్యోతిర్లింగానిలో కంటే రావణ బ్రహ్మ తీసుకుపోయిన జ్యోతిర్లింగ మహాబలేశ్వర క్షేత్రముది ఇక్కడ బీజం పడ్డదని కొన్ని మాకు వచ్చిన ఆదేశాల ప్రకారంగా ఈ క్షేత్రం కూడా అదే విరాజిల్లింది శ్రీలింగేశ్వర గుట్టగా. అందుకే శివ శివ అంటే చాలు చింతలు పోతాయి, శివ శివ అంటే చాలు జ్ఞానం వస్తుంది, శివ శివ అంటే చాలు బరువు తగ్గుతుంది, శివ శివ అంటే చాలు మనశ్శాంతి ఏర్పడుతుంది. అన్నిటికీ కారణం మూలము ఒక నామం. ఆ నామమే సదా రక్ష, ఆ నామమే మనందరికీ మేలు చేస్తుందని చెప్తూ ఓం నమః శివాయ. మరి ఈ మహాశివరాత్రి రేపు వచ్చే బుధవారం 26వ తారీఖు 2వ నెల 2025 బుధవారం ఉదయం ప్రారంభమవుతుంది. ఉదయం ప్రారంభం నుంచి లింగోద్భవ సమయం వరకు శివరాత్రి జాగరణ కూడా ఆ రోజు కూడా జరుగుతుంది. మరునాడు అదే నాడు జాగరణ నాడే మరి 12 తర్వాత 27 మరి గురువారం రోజున అన్న మహాప్రసాదం ఉంటుంది. అన్న మహాప్రసాదం కూడా మరి ప్రొద్దున్నే ప్రారంభమవుతుంది. కాబట్టి 27 2వ నెల 2025 తారీఖు మరి దీన్ని బట్టి అందరూ వచ్చి కూడా ఇట్టి కార్యక్రమాన్ని విజయప్రదం చేసి ఆ భగవత్ అనుగ్రహం పొందాలని ఆశిస్తూ అందరికీ ఓం నమః శివాయ. శ్రీ శ్రీ బాలయోగి కృష్ణ మహారాజు అంటారు. మరి బాలయోగిగా చిన్నతనం నుంచి మేము ఈ సాధన భక్తి శివుని యొక్క అనుగ్రహ పొందుతూ శివుని యొక్క తపస్సు చేస్తూ శివుని యొక్క సాధన చేస్తూ మరి ఆయన మార్గంలో నడుస్తున్నాం కాబట్టి మా పేరు కూడా బాలయోగి కృష్ణ మహారాజ్ అంటారు. మరి ఆశ్రమ కమిటీ కూడా లింగేశ్వర ఆశ్రమ కమిటీ 40 మంది ఉన్నారు. అందరూ కలిసి కార్యాన్ని చేస్తున్నారు. వారందరికీ కూడా మరి కమిటీ వాళ్ళకి భక్తులకు భగవంతుడి అనుగ్రహం ఉండాలని ఆశిస్తూ అందరికీ ఓం నమః శివాయ.
విన్నంగా దోస్తులు, లింగేశ్వర గుట్ట విశిష్టత దాదాపుగా ఒక 20 సంవత్సరాల నుంచి ఇక్కడ దేవుడి సేవలోనే ఉన్నారు. అయితే ఏంటంటే మన నిజామాబాద్లో శివాలయాలు చాలా ఉన్నాయి కానీ సాయంకాలం వచ్చేసరికి భక్తులు వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం ఈ గుట్ట మీద నైట్లో ఏదైతే శివరాత్రి జాగరణ రోజున దాదాపుగా వేల సంఖ్యలో జనాలు ఉంటారు. వాళ్ళకు సెక్యూరిటీగా ప్రభుత్వం కానీ ఇక్కడ పోలీసు సిబ్బంది కానీ వీళ్ళు కొద్దిగా వీళ్ళకు సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుందని. ఎందుకంటే గత సంవత్సరం మేము చూసాం, చాలా వేల సంఖ్యలో ఉన్నారు ఇక్కడ. అంటే చాలా ఆనందం అనిపించింది. అంటే మనకు ఇలాంటి క్షేత్రం మన నిజామాబాద్లో ఉండడం చాలా మంచిది. అలాంటి క్షేత్రాన్ని మనం కాపాడుకుందాం. మళ్ళీ చూస్తూనే ఉండండి chattam tv.